అంగన్వాడీ కేంద్రాల్లో పౌష్టిక ఆహారం పౌష్టిక ఆహారాన్ని అర్హులైన ప్రతి మహిళలు, చంటి పిల్లల తల్లులు అంగన్వాడీ సేవలను వినియోగించుకొని పోషక అభియాన్ కార్యక్రమం. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని జోహార్పూర్లో రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ కేంద్రాల ద్వారా పౌష్టిక ఆహారాన్ని మహిళా శిశు సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో అందజేస్తుందని, అర్హులైన ప్రతి మహిళలు, చంటి పిల్లల తల్లులు అంగన్వాడీ సేవలను వినియోగించుకుని ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందాలని అంగన్వాడీ టీచర్లు మహిళలకు సూచించారు. బుధవారం జోహార్పూర్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రంలో అబ్దుల్లాపూర్, కనకాపూర్, ధర్మార గ్రామాల అంగన్వాడీ టీచర్లు జోహార్పూర్ గ్రామంలో పోషణ్ అభియాన్ కార్యక్రమాన్ని అంగన్వాడీ టీచర్లు నిర్వహించారు. గర్భిణీలకు, చిన్నారులకు అక్షరాభ్యాసం, అన్నప్రసన్న నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్లు మాట్లాడారు. అంగన్వాడీ టీచర్ల కేంద్రాల ద్వారా మహిళలు ఆరోగ్య రక్షణ కోసం, చంటి పిల్లల ఎదుగుదల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పౌష్టిక ఆహారాన్ని అందిస్తున్నాయని, అర్హులైన ప్రతి ఒక్కరూ అంగన్వాడీ సెంటర్ల సేవలను సద్వినియోగం చేసుకుని ఆరోగ్యవంతమైన జీవితాన్ని పొందాలని మహిళలకు, గర్భిణీలకు, చంటి పిల్లల తల్లులకు, చిన్నారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్లు, అంగన్వాడీ ఆయాలు, గర్భిణీ స్త్రీలు, చంటి పిల్లల తల్లులు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు. అంగన్వాడీ టీచర్లు విమల, ఆర్ ప్రభ, చందారాణి, అనిత, అమల, అంగన్వాడీ ఆయాలు తదితరులు ఉన్నారు.